WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ మురళీధర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జనరల్గా ఈ రోజుల్లో అందరికీ నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఎనర్జీతోనే ఉంటున్నారు. ఎందుకంటే ఆటోమేటిక్గా ఎవరు పాజిటివ్గా ఉండట్లేదు. ఎవరైనా ఎదుగుతున్నా, ఏదన్నా సక్సెస్ అవుతున్నా పాజిటివ్గా థింక్ చేయట్లేదు. ఆటోమేటిక్గా నెగిటివ్ థాట్స్ వచ్చేస్తున్నాయి. చుట్టూ నెగిటివ్ ఎనర్జీ, బాడీలో నెగిటివ్ ఎనర్జీ, అలాగే చాలా మంది నుంచి వచ్చే బ్యాడ్ ఇంపాక్ట్ కూడా మన మీద ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది ఈ రోజుల్లో. సో దాని ప్రకారం చూస్తే మెంటల్గా డిస్టర్బ్ అయిపోతాం మనం, ఆటోమేటిక్గా దేని మీద కాన్సన్ట్రేషన్ చేయలేము.
చేయాలి
అలాంటి పరిస్థితుల్లో ఎవరైతే డిస్టర్బ్ అవుతుని ఇబ్బంది పడుతున్నారో అలాంటి పరిస్థితుల నుంచి బయటకు రావాలి, ఎప్పుడు ఆల్వేస్ పాజిటివ్గా ఉండాలంటే ఏం చేయాలి? పాజిటివ్ థింక్ చేయాలి.
తప్పకుండా అమ్మా. ఇప్పుడు మీరు అన్నటువంటి ఒక నెగిటివ్ కానీ లేదా ఈ బ్యాడ్ ఈవెంట్స్ జరుగుతున్నటువంటి సందర్భాలు అన్నీ కూడా
బయట సమాజంలో కూడా ఎప్పుడు చూసినా బ్యాడ్ ఈవెంట్స్ చూస్తున్నాం కదా గురుగారు.
అవునవును, ఇలాంటి సందర్భాలలో ముఖ్యంగా మీన రాశి వారికి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుంచి ఆ విధంగా ఉంది. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుంచి ఈ విధంగా బ్యాడ్ ఈవెంట్స్ కానీ అవమానాలు కానీ ఇవన్నీ ఉన్నవి. రీసెంట్గా మేషరాశి వారు యాడ్ అయ్యారు దీంట్లో. వారిపై చెప్పుడు మాటలు కానీ, వారిపై ఏమైనా అభాండాలు మోపడం కానీ, వారు చేయని తప్పులకు చేశారు అని చెప్పి చెప్పడాలు కావచ్చును. ఇక కుంభరాశి మీ మన మకర రాశి వారిది అయిపోయింది ఇక ఆ స్టేజ్. అంటే ఇట్లా కొన్ని కొన్ని చెప్తున్నా. ఎక్కువగా నెగిటివ్ తులారాశి వారికి కూడా పాపం మొన్నటిదాకా కూడా ఎక్కువగా కూడా నెగిటివ్ అయిపోవడం కావచ్చును, ఈ నెగిటివ్ మాటలు కావచ్చును, ఎక్కడైనా వెళ్ళినా కూడా విలువ తక్కువ ఉండేటువంటి పరిస్థితి కావచ్చును, మనల్ని ఎవడు ఎవరు కూడా ఆదరించని పరిస్థితి, ఇలాంటి సిచ్యువేషన్స్ ఎన్నో కూడా ఫేస్ చేస్తూ ఉండేటువంటి సందర్భాలు ఉన్నవి. ఎందుకు అంటే కొన్ని కొన్నిసార్లు తప్పవు, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మంచి జరుగుతూ ఉన్న వేళ మంచిగా ఉంటాం, హ్యాపీగా ఉంటాం.
అవును.
చెడు జరుగుతున్నటువంటి సందర్భంలో ఏదో నాకే జరుగుతుందా ఇట్లా అనే విధంగా ఆలోచన.
అవును.
మరి మంచి జరుగుతున్నప్పుడు మన నాకే ఎందుకు ఇట్లా జరుగుతుంది అని ఎందుకు రాదు, మంచి కనుక అది. సో చెడు జరుగుతుండేటువంటి సందర్భాలలో మనకు ఎక్కువగా కూడా మైండ్ సెట్ అదే ఉంటుంది, నాకు ఇట్లా అవుతుంది. ఈ మొన్న నిన్న జాతకం చూడడం జరిగింది.
వారి తండ్రి గారు మరణించిన వేళ వారి భార్య అంటే అదే వారి కోడలు ఇంకో పది రోజులు అయితే డెలివరీ అయ్యే సందర్భం. సో అతను మరణించాడు, ఇక్కడ డెలివరీ అవ్వడం, మళ్ళీ ఇప్పుడు సెకండ్ డెలివరీ, తన కొంత జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం, ఎందుకు నాకు ఇట్లా అని తను బాధపడ్డాడు. సో అంటే చెప్పిన నాన్న నీకు ఒక మూడు రెండున్నర నుండి మూడు సంవత్సరాలు కొంత ఇబ్బందికరంగా ఉంది. సో ఇందులో రెండు వేల ఇరవై రెండు ఆగస్టు అంటే రెండు వేల ఇరవై మూడు అనుకో, ఇక ఇరవై మూడు ఆగస్టు నుండి సుమారుగా ఇరవై నాలుగు ఆగస్టు, ఇరవై ఐదు ఆగస్టు, ఇరవై ఆరు ఆగస్టు, ఇంకొక one one and half year దాకా కూడా బాగాలేదు, ఓపికతో ఉండు, ఇగో ఈ రెమెడీ చేసుకో, ఖచ్చితంగా బాగుంటుంది అనేటువంటి విధంగా చెప్పడం జరిగింది. చెప్తానే తనకు అర్థం చేసుకోవాలి. అక్కడ నాకు ఇప్పటికిప్పుడు మంచిగా కావాలి, నేను మంచిగా అయిపోవాలంటే కా చెప్పలేం కదా.
కాదు,
సో ఏదున్నా మనం ఇక్కడ యాక్సెప్ట్ చేసి ఓకే, మన మీద ఎవరైతే నిందలు మోపుతున్నారో లేదా అభియోగం మోపుతున్నారో, ఇంకా మరొకటి మరొకటి కానీ మనకు నరదృష్టి ఏర్పడిందో, నరుల యొక్క చూపు కావచ్చును, దీనికి సంబంధించింది కొన్ని రోజులు నువ్వు యాక్సెప్ట్ చేయి, ఓకే నన్ను ఇంకా ఇంతకు మించి ఏం చేస్తావు అనే విధంగా ఆ భగవంతుని వేడుకోండి.
యాక్సెప్ట్. సో
ఓకే ఇది ఇంక ఇంతకు మించి నన్ను ఏం చేస్తావు అనే విధంగా ఆ శరణు వేడుకోండి.
అంతే కదా.
శరణాగతి వత్సల శరణం అమ్మవారిని, దుర్గా అమ్మవారిని శరణు వేడుకోండి. దుర్గా అమ్మవారు తప్పకుండా మీ మొరను ఆలపిస్తుంది. ఇక మరొక అద్భుతమైనటువంటి రెమెడీ ఏమిటి అంటే, శనివారం రోజు కానీ ఆదివారం రోజు కానీ కొంత గోరువెచ్చని నీరు తీసుకోండి. గోరువెచ్చని నీటిలో కాస్త రాళ్ళ ఉప్పును యాడ్ చేయండి. రాళ్ళ ఉప్పును యాడ్ చేసి పక్కన పెట్టేసి ఒక నిమ్మకాయ తీసుకొని రెండుగా దాన్ని కట్ చేసేసి దానిపై కొంత కాఫీ పౌడర్ను వేసి, కాఫీ పౌడర్ను వేసిన తర్వాత మన కింద కాలి మడిమలు కింద కంప్లీట్గా కూడా రబ్ చేసేసేసేయండి. అరికాలు లైక్ మడిమలు అంటే అరికాలు కింద అరికాలను మొత్తము కూడా రబ్ చేసేసేయండి.
అరికాలు కింద
మన చేతులు ఏ విధంగానైతే ఉన్నాయో ఇలానే కాళ్ళ కింది భాగం మొత్తము కూడా రబ్ చేసేసేయండి. రెండింటిని రబ్ చేసి ఒక పది నిమిషాలు ఆపిన తర్వాత ఆ గోరువెచ్చని నీటిలో ఈ కాళ్ళు పెట్టండి.
గోరువెచ్చని నీటిలో కాళ్ళు పెట్టి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఉండండి, అంతే. ఇది చేసి ఒక ఏడు రోజులు చేయండి. ఏ రోజైతే మొదలు పెట్టారో ఆ రోజు నుండి ఏడు రోజులు మీరు కంటిన్యూగా చేయండి, లేదా ఏడు వారాలు చేయండి. శనివారం అయితే శనివారం, ఆదివారం అయితే ఆదివారం. వందకు వంద పర్సెంట్ కూడా ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది మీకు. మామూలు రిజల్ట్ కాదు, ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. కనుక
ఫుల్ యాక్టివ్ అయిపోతాం పాజిటివ్ వేలో.
ఓ సూపర్గా సూపర్గా ఖచ్చితంగా కూడా బాగుంటుంది.
నెగిటివ్ ఎనర్జీ పోతుంది, నెగిటివ్ థాట్స్ పోతే ఫుల్ యాక్టివ్ అయిపోతాము పాజిటివ్గా.
హండ్రెడ్ పర్సెంట్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది.
ఓకే, చేస్తే అర్థమవుతుందేమో కదా గురుగారు.
ఖచ్చితంగా.
సెవెన్ డేస్ చేయాలి ఖచ్చితంగా. సో చాలా చాలా సింపుల్ రెమెడీ అది నిజంగా, ప్రతి ఇంట్లో చేసుకోవచ్చు అందరూ. నమస్తే గురుగారు.
మహాదేవ.